చ
అన్నగారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మన ప్రెస్ మీట్లో నీకు పదహైదు వేలు నీకు పదివేలు అంటున్నాడు. నేను కనుక ముఖ్యమంత్రి ఉంటే ఈ పాటికి డబ్బులు ఏర్లైపారే అంటున్నాడు.
ఆ!
అది నిజమంటారా?
అది అబద్ధం అన్నది. అది చేయలేని ఆయన చేయలేడు. అట్లా అనుకునే పోలవరాన్ని ఎందుకు పనికి రాకుండా పోలవరాన్ని చేశారు.
అవును
రాజధాని చూస్తేనేమో చెట్లు మొలిపించారు ఆయన రాజధానిని. మనందరికీ ఉపయోగపడే రాజధాని అది.
అవును
మనకు కనీసం ఇవాళ పేదోడు కనీసం ఏ ఎందుకు పనికిరానివాడు చిన్న గుడిసన్న వేసుకుందామని చూస్తాడు. మన రాష్ట్రానికి ఉపయోగపడే రాజధాని అది. మనకు రాజధాని లేదు, ఏం లేదు. ఇవాళ అట్లా అయిపోయింది. మనకు అప్పులు ఇచ్చేవాళ్ళు లేరు. <laughs> రిజర్వ్ బ్యాంకులన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి.
అవునండి,
వచ్చిన కంపెనీలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి.
ఉన్నాయి కూడా తాకట్టు పెట్టేది చూసారు.
తాకట్టు పెట్టేసి ఎన్నో తాకట్టు పెట్టేసి తాకట్టు పెట్టేసి అట్లా గవర్నమెంట్ భూములన్నీ తాకట్టు పెట్టి వాళ్ళు ఎందుకు పనికి రాకుండా చేశారన్న అది చాలా దారుణమైన విషయం. దాని పాపం ఈయన మరి ఇక ఈయన తెలివితేటలతో మరి ఏమన్నా ముందుకు తీసుకెళ్తారని మేము నమ్ముతున్నాం.
చూసుకుంటే రాష్ట్రం అంతా అప్పులు ఊపులు కూరుకుపోయింది, లక్షల కోట్ల రూపాయలు అప్పులు అయిపోయింది. అయినా చంద్రబాబు గారు అన్న మాట ప్రకారం ఇప్పటికి అన్న మాట ప్రకారం ఇప్పటికి పథకాలు ఆపట్లేదు, ఈ పెన్షన్లు ఆపట్లేదు. అన్న మాట ప్రకారం ఇచ్చేస్తున్నారు. అసలు ఈ డబ్బు ఎలా వస్తుందంటారు?
<laughs> ఆయన తెలివితేటలు అన్నాయి. ఆయనకున్న తెలివి, ఆయనకున్న నమ్మకం జనానికి నమ్మకం కలిగిస్తున్నారన్న ఇవాళ. నమ్మకం పోయింది, ఆటోమేటిక్ మొత్తం పోయింది. దాన్ని మళ్ళీ తిరిగి జనాల్లో నమ్మకం అనేది కలిగించి ఒక పది మందిలో ఒక పది రాష్ట్రాల్లో మన రాష్ట్రం కూడా ఒక రాష్ట్రంగా ఆయన తీర్చిదిద్దటం అనేది మాకు చాలా హ్యాపీ అనిపించింది.
జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు మూడు ముక్కలు అంటే కాలయాపన చేసి ఐదు సంవత్సరాలు రాజధాని అనేది లేకుండా చేశాడు. మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి అప్పట్లో అమరావతిని స్వాగతిస్తున్నాను కూడా సంతకం కూడా పెట్టాడు. తర్వాత అమరావతి రాజధాని వద్దని చెప్పి కాలయాపన చేసి రాజధాని లేకుండా చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మళ్ళీ అమరావతి రాజధాని ఏర్పడింది. దీన్ని ఎలా చూడవచ్చు?
అదనేది కరెక్ట్ కాదన్న, కరెక్ట్ కాదు. మూడు మూడు ముక్కల ఆట ఆడ ఆడేది ఎవరు ఆడతారు ఏంటనేది తెలిసిపోతుంది ఇక్కడ జనాలకి తెలుస్తుంది. అందుకని ఆయన్ని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. పదకొండు సీట్లు కూర్చోబెట్టారు జనం. ఇంకా పదకొండు సీట్లు కూడా రాకుండా సాయంత్రం జీరో అయ్యేటట్టు ఆయన తెచ్చుకునే తెచ్చుకునే పరిస్థితి తెచ్చుకుంటున్నాడు. ఇంకా మొన్న చూస్తే తిరుపతి కానీ ఇలాంటివి అనేది అది కరెక్ట్ కాదనిపించింది నా ఉద్దేశం, నా సొంత ఒపీనియన్.
జగన్మోహన్ రెడ్డి నువ్వు అప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నావు, చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా ముఖ్యమంత్రి ఉన్నారు. ఆ ముఖ్యమంత్రి ఉన్న టైంలో అమరావతిని మనం రాజధానిగా నిర్మించుకుందామని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేశారు. దానికి నువ్వు అంగీకారం తెలిపావు. అలాగే చాలామందిని కనుక్కున్నారు, అమరావతి సూటబుల్ ప్లేస్, మొత్తం మన రాష్ట్రానికి అనువైన ప్లేస్ అని చెప్పి రైతుల దగ్గర నుంచి భూ సేకరణ కూడా చేశారు. మొత్తం అంతా బాగానే ఉంది, సంఘీభావం తెలిపారు. చక్కగా అమరావతిని క్యాపిటల్ సిటీగా పరిగణించుకున్నాం. ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏది అంటే అమరావతి అని చెప్పేలా ప్రతి ఒక్కరూ ఒక కంఠాపదానికి వచ్చారు.
కానీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో నువ్వు అధికారంలోకి వచ్చావు జగన్మోహన్ రెడ్డి. అధికారంలోకి వచ్చిన తర్వాత నీ మనసు ఎందుకు మారింది అంటే చంద్రబాబు గారు చేసే ఈ మంచి పని, ఈ పేరంతా చంద్రబాబు గారికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు కనుక నేను amaravathi రాజధాని నిర్మాణాన్ని మళ్ళీ నేను కట్టానంటే ఆ పేరంతా చంద్రబాబు గారికి వెళ్ళిపోద్దని గ్రహించి నువ్వేం చేసావంటే మూడు రాజధానుల గురించి నాటకం ఆడు. త్రీ క్యాపిటల్స్. అసలు మన ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నటువంటి సరిహద్దులు ఏంటి, మనకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మౌలిక వసతులు ఏంటి, మనకు ఉన్నటువంటి ఈ బడ్జెట్లు ఏంటి, మనకి సంపద ఎలా వస్తుంది, సంపద వల్ల మనకు వచ్చే ప్రయోజనాలు అంటే ఇవన్నీ తెలుసుకొని కదా మన ఆంధ్ర రాష్ట్రానికి మూడు క్యాపిటల్ సిటీలు అవసరమా లేదా అనేది ఆలోచించుకోవాలి. ఎక్కడో ఏదో రా సంబంధించినటువంటి రాష్ట్రాల్లో దేశాల్లో మూడు క్యాపిటల్స్ నాలుగు క్యాపిటల్స్ ఉంటే ఎక్కడ కూడా ఎలా అవుద్దని చెప్పి ఆలోచించావు. మనకున్నటువంటి ఈ సమాజం ఎంతమంది ఉన్నారు, ఈ ప్రజలకి మూడు రాజధానులు అవసరమా లేకపోతే సింగిల్ రాజధాని అవసరమా అని చెప్పి ఆలోచించుకోవాలి కదా. మనకున్నటువంటి మౌలిక సదుపాయాలు ఏంటో చూసుకోవాలి కదా. మనకి ఇన్కమ్ సోర్సెస్, మనకి ఇన్కమ్ ఏ రకంగా వస్తుంది, మనకి మూడు రాజధానులు అవసరమా, మూడు రాజధానులు ఉంటే మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి, దానివల్ల నష్టాలేంటి, మూడు రాజధానులు కనుక ఉంటే మనకి ఏ రకంగా పాసిబిలిటీ ఉంటుంది, మనకు ఉన్నటువంటి ఆదాయం ఎలా ఉంది, ఆదాయం బట్టి మూడు రాజధానులు అవసరమా అని చెప్పి అన్నీ ఆలోచించుకోవాలి కదా. అంటే నోట్లోంచి వచ్చే మాటని మూడు క్యాపిటల్ సిటీ, అక్కడ అంటే జ్యుడిషియల్ అంటావు, ఇక్కడ ఏంటో రవాణా అంటావు, అక్కడ అంటే ఇది అంటావు, నీ ఇష్టం వచ్చినట్టు సాగిందంతే. వైజాగ్లో ఒకటి, కర్నూలులో ఒకటి, చిత్తూరులో ఒకటి పెట్టేసి ఒక్కో ఊరికి ఒక్కో రాజధాని పెట్టేసి ఎందుకు వచ్చింది? కానీ ఏమయ్యా నువ్వన్న దాన్నికే కదా చంద్రబాబు ఆ రోజున చెప్పినప్పుడు నువ్వు తీర్మానం సా ఓకే అని చెప్పి చప్పట్లు కూడా కలిపి ఘన స్వాగతంగా తెలిపావు కదా. ఎందుకు వచ్చిందయ్యా మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పి కాలయాపన చేసి ఐదు సంవత్సరాలు రాజధాని ఊసే లేకుండా చేసావు. రాజధాని లేని రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా వస్తాయి, పరిశ్రమలు ఎలా వస్తాయి, వచ్చేవాడు ఎలా వస్తాడు, ఈ ఆలోచనలు ఏమండవా? ఐదు సంవత్సరాలు నేనే ఉన్నాను, మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా నేనే నేనే రాజధాని, నేనే అన్నీ, నేనే తోపును తురుమన్నట్టు మొత్తం చేసావు. చివరాఖరికి ఏమైంది, పదకొండు సీట్లు పరిమితం అయ్యావు. అదే రాజధాని రైతులు ఇచ్చిన భూములు ఎన్ని ఇబ్బందులు పెట్టావు, భూములు ఇచ్చిన రైతుల్ని ఎంత నాశనం చేసావు. కనీసం వాళ్ళని రాజధాని అక్కడ కట్టండి అని చెప్పి ధర్నాలు చేస్తే వాళ్ళని చిత్రహింసలు చేసావు. రాజధాని నిర్మాణం కోసమే కదా రైతులందరూ భూములు ఇచ్చింది. అలాంటప్పుడు వాళ్ళు ధర్నాలు చేస్తున్న న్యాయం ఉంది కదా, ఆ న్యాయం కూడా నీకు కనిపించింది. ఎంతసేపు దౌర్జన్యం మారణకాండ చేసి సృష్టించేవంతే. ఈ రోజున చంద్రబాబు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత amaravathi క్యాపిటల్ సిటీని రూపుదిద్దడం కోసం కేంద్రం నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చారు. ఎప్పుడైతే ఈ నిధులు తీసుకొచ్చారో ఎక్కడుండి పరిపాలన మళ్ళీ ప్రారంభమైంది. అమ్మయ్య, ఆంధ్ర రాష్ట్రానికి క్యాపిటల్ సిటీ ఉంది, ఈ రోజున అందరూ పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్ర రాష్ట్రానికి వస్తారు.
ఇక నుంచి కొద్దిగా ఏంట్రా మనం మీ రాజధాని ఏంట్రా అంటే amaravathi చెప్పుకోవడం ఉంది. హైదరాబాద్కి చక్కగా మన క్యాపిటల్ సిటీ ఉండేది. హైదరాబాదు విడిపోయిన దగ్గర నుండి తెలంగాణ ఈ రెండు వేరైపోయిన తర్వాత మనకి రాజధాని లేక ఇప్పుడు వరకు గత్యంతరం లేనటువంటి ఎంత దారుణంగా ఉందంటే, కనీసం ఈ రోజున ఈ రాష్ట్రానికి రాజధాని ఉంటే ఉద్యోగ అవకాశాలే కానీ, పెట్టుబడులే కానీ, పరిశ్రమలే కానీ, అనేక మంది వ్యా
వేలాదిగా వస్తే ఉద్యోగ అవకాశం, యువతి యువకులు బాగుపడతారు, రేపొద్దున ఫ్యూచర్ బాగుంటుందని చెప్పి ఆలోచించిన విధానం ఏమీ లేదు.
ఈ రోజున కూడా నువ్వు ఎంతసేపు ఏంటంటే దోచుకో దాచుకో పంచుకో ఈ మూడు కాన్సెప్ట్లతోనే పనిచేసావు ఐదు సంవత్సరాలు. ఎవరైనా ప్రభుత్వాన్ని నిలదీస్తే అక్రమ అరెస్టులు. ఇదే నీ రా మొత్తం రాజారెడ్డి రాజ్యాంగాన్ని అవలంబించావు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి రా ఆంధ్ర రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగాన్ని అవలంబించావు. ఈ రోజున ప్రతి ఒక్కరు amaravathi రాజధానిని స్వాగతించిన పదిహేను వేల కోట్ల రూపాయలు వెంటనే కనీసం నెల కూడా నెల
రూపాయలు ముందు పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి రాజధాని నిర్మాణం కోసం పనులు ప్రారంభించి అది ఎలా ఉందో తెలుసా? మొత్తం చెట్లు పుట్టలు పెరిగిపోయి చంద్రబాబు గారు ఏర్పాటు చేసిన ఆ భవనాలన్నీ కూల్చేసి సర్వనాశనం చేసావు కదయ్యా. మొత్తం నాశనం చేసి కనీసం పెంట కుప్పలా తయారు చేసావు. మళ్ళీ చంద్రబాబు గారు ఈ రోజున వాటిలన్నింటి క్రేన్లతో వాటిలో మొత్తం శుభ్రం చేసి ఒక రూపురేఖలు తీసుకొచ్చారు. దీన్ని కూడా నువ్వేంటంటే రాజకీయ సులభమే, దీని మీద బురద జల్లి శవరాజకీయాలు చేసేయడమే. ఈ రోజున amaravathi రాజధాని నిర్మాణం కనుక జరిగితే రాష్ట్రానికి ఒక రాజధాని వస్తుంది. మనం ఎలాగ మూడు రాజధానులు మూడు రాజధానులు ఏడవలేకపోయాం. మళ్ళీ
ఈ రోజున చంద్రబాబు గారు ఏదో వచ్చారు, ఆయన మళ్ళీ రాజధాని amaravathi రూపుదిద్దుతూ ఉంది, దాని గురించి మనం కెలకూడదని చెప్పాను ఉందా? మళ్ళీ దాని మీద కూడా శవరాజకీయాలు. ఈ రోజున amaravathi రాజధాని మీద ఎన్ని కుళ్ళుకొని ఎడుతున్నావు ఎందుకు?
ఏడుపు. ఈ రోజున అక్కడ ఉన్న పరిస్థితులు అన్నీ శుభ్రం చేసి చేస్తే నువ్వు చేసిన నష్టాలన్నీ బయటపడతాయి. అవన్నీ ఎన్ని కూల్చేవో, ఎంత నాశనం చేసావు. ఈ రోజున కొన్ని వందల కోట్ల రూపాయల నష్టం, అవి ఎంత ఎవరి వల్ల? నీ వల్ల కదా, నువ్వు చేసినటువంటి పనికిమాలిన పనుల వల్ల కదా. ఈ రోజున amaravathi రాజధాని కనీసం ఉన్న ఎక్కడ వరకు ప్రకటించారు, దాన్ని ఇంకొద్దిగా ఇంప్రూవ్ చేస్తే రేపొద్దున నెక్స్ట్ ప్రభుత్వం నువ్వు వచ్చినా లేకపోతే వేరే వాళ్ళు వచ్చినా కొంచెం పరిపాలన చేస్తూ ఉంటే రాజధాని కంప్లీట్ అయ్యేది కదా. పోలవరం జోలికి వెళ్ళి పోలవరం నా సంబంధం లేదంటావు. పోలవరాన్ని మాత్రం నువ్వు మాత్రం అసెంబ్లీలో మాత్రం దద్దరిల్లా సభలో అర పర్సెంట్ పది పర్సెంట్ తొందర ఎందుకన్నా వెయిట్ సీట్ రెండు వేల ఇరవై కల్లా రెండు వేల ఇరవై ఒకటి కల్లా పోలవరం క్లియర్ మొత్తం కంప్లీట్ చేస్తాం, కబడ్దార్ దమ్ముంటే ఆపే దమ్ము ఎవరికైనా చూసుకోండి అంటూ ప్రగల్భానాలు. ఇక అంబటి రాంబాబు గురించి మీకు తెలియదు ఏముంది? Polavaram completed two thousand twenty three కల్లా కంప్లీటెడ్, దీన్ని ఎవరు ఆపలేరు, జగనన్న హయాంలోనే కంప్లీట్ అయిపోతుందని చెప్పి గంట అరగంట మాటలు. ఇవన్నీ మాటలకే పరిమితం అయ్యారు. ఈ రోజున తర్వాత ఏమైతే చేతులు ఎత్తేసారు. నెల మొత్తం చివరి దశకు వచ్చేపాటికి అబ్బా పోలవరం మనకి సంబంధం లేదు, పని అవ్వదు, దీన్ని మనం కట్టలే, మన వల్ల కాదని చెప్పి మొత్తం చేతులు ఎత్తి దులిపేశారు. ఈ రోజున మళ్ళీ చంద్రబాబు గారే పోలవరం నిర్మాణం కోసం మళ్ళీ పూనుకొని ముందు కొనసాగుతున్నారు. ఇప్పటికైనా మారండి రా బాబు, ప్రజల మీద పడేయడంతో మానండి, కూటమి ప్రభుత్వం మీద పడేయడంతో మానేసి అసలు మనం రేపొద్దున అధికారంలో పోటీ చేయడానికి మనకి బలం ఉందా బలగం ఉందా దాని గురించి ప్రయత్నాలు చేయండి. ఎందుకు వచ్చింది మీకు?